నమస్కారం. ఈరోజు కూటమి నాయకుల అక్రమ అరెస్టులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రతీకారం తీర్చుకునేదానికి ఒక ఆయుధంగా మలుచుకొని ఈరోజు YSR Congress Party నాయకులు సౌత్ క్లస్టర్ అధ్యక్షుడు బృంగి నవీన్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు తిరుమల పుణ్యక్షేత్రానికి తిరుపతి మీదుగా 60,000 నుంచి 70,000 మంది ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చిన, అదేవిధంగా రోడ్డు మార్గాన్ని వచ్చిన కపిల్ తీర్థం సర్కిల్, కపిల్ తీర్థం కూడలి, అక్కడి నుంచి అలిపిరి గరుడ కూడలి మీదుగా తిరుమల చేరుకునే సాంప్రదాయం కలిగి ఈ తిరుపతిలో మద్యం మత్తులో, అదేవిధంగా గంజాయి మత్తులో కొంతమంది ఆకతాయిలు మద్యం తాగి గంజాయి తాగి ఆ కూడలి వద్ద ప్రజానికానికి అదేవిధంగా యాత్రికులకు ఇబ్బంది కలుగజేస్తున్నారని ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయడం వల్ల పోలీసులు చేయాల్సిన బాధ్యత ఒక భారతీయ పౌరుడిగా చేస్తున్న ఈ విధానాన్ని కూటమి నాయకులు పోలీసులు అడ్డు పెట్టుకొని అక్రమ కేసులు బనాయించడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా YSR Congress Party నాయకులు మేము ఒకటే అడుగుతున్నాం, తిరుపతిలో జరిగే అన్యాయాలను ప్రశ్నిస్తున్నాం, తిరుపతిలో జరిగే అక్రమాలను ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా తిరుపతి దగ్గరలోనే అలిపిరి ప్రాంతంలో కొందరు ఆకతాయిలు, అదేవిధంగా కొందరు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్న వాళ్ళు మద్యం మత్తులో, గంజాయి మత్తులో అక్కడున్న స్థానికులకు, యాత్రికులకు భయభ్రాంతులు గురి చేస్తున్న విషయాన్ని మేము సోషల్ మీడియా వేదికగా ప్రజలకు తెలియజేయడంలో ముందుంటాం. దానిని మీరు ఒక సాకుగా చూపి పోలీసులు అడ్డు పెట్టుకొని ఇలాంటి అక్రమ అరెస్టుల్ని YSR Congress Party తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా కూటమి నాయకులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళేదో ఆధ్యాత్మిక నగరం తిరుపతి లాంటి నగరంలో ఏదో ఉద్యోగం చేసుకోవాలి, ఆధ్యాత్మిక సంతృప్తి ఉండాలని వాళ్ళు ఏదో ఇక్కడ పోలీసు ఉద్యోగాలు నిర్వర్తిస్తున్న ఈ పోలీస్ శాఖ వారిని మీరు అడ్డు పెట్టుకొని ఈ YSR Congress Party భూమన కుటుంబం, భూమన కరుణాకర్ రెడ్డి గారు, భూమన అభినయ్ గారి అనుచరులపై ఈ అక్రమంగా ఈ సోషల్ మీడియా కేసు అని ఒక సాకుగా చూపి, ఒక సుట్టుగా చూపి మీరు అక్రమ అరెస్టులు బనాయించడం ఎంతవరకు కరెక్టా అని మేము మీకు ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా భూమన అభినయ్ గారు ఆయన అనుచర గణాన్ని మీరు ఈ అక్రమ కేసులు బనాయించి మీరు లోపలేస్తే YSR Congress Party నాయకులు భయపడతారు. అదేవిధంగా ఈ ఇటువంటి కార్యక్రమాలని చెయ్యరు అని మీరు అనుకోవడం హాస్యాస్పదం. మీరు జైల్లో పెట్టినా 10 రోజులు ఉంటాం, 20 రోజులు ఉంటాం, 30 రోజులు ఉంటాం, అవసరమైతే 90 రోజులున్నా జైల్లోనే ఉండి బయట వచ్చి రెట్టింపు ఉత్సాహంతో YSR Congress Party మీ కూటమి నాయకులు మీరు పోలీసు వారిని అడ్డు పెట్టుకొని చేస్తున్న ఈ దురాగతాన్ని ప్రజల ముందు మేము ఎప్పుడు చెప్తానే ఉంటాం. అదేవిధంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, భూమన అభినయ్ గారిని ఆయన చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాన్ని ఆయన ఎండగట్టే విధానంలో మీరు హైకమాండ్ చెప్పింది, ఇంకో కమాండ్ చెప్పింది, ఆ ఫాస్ట్ తగ్గించాలి అని చెప్పేదానికి మీరు ఎవరు అని మేము ప్రశ్నిస్తున్నాం. భూమన అభినయ్ అనే వ్యక్తి YSR Congress Party Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్. అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉద్యమాలకు మారిపోయారు. అలాంటి ఉద్యమ నాయకుని బిడ్డ ఉద్యమకారుడిగానే ఉంటాడు. అదేవిధంగా మీ కూటమి ప్రభుత్వంలో, మీ కూటమి పాలనలో, మీ కూటమి మీరు చేస్తున్న అరాచకాలను, అదేవిధంగా మీరు ఇచ్చిన మేనిఫెస్టోలోని ఫ్రీ బస్సు గురించి ప్రస్తావించారు. అదేవిధంగా 24 గంటల మద్యం దొరుకుతుంది తిరుపతిలో, దానిని మీరు నియంత్రించండి అనే విధంగా పోరాడారు. వీధి దీపాలు, కనీస అవసరాలు, ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలు, కరకంబాడి రోడ్లో, మంగళం రోడ్లో ఉన్న వీధి దీపాలు ఎలగట్లేదు అని చెప్పి ఉద్యమం మొదలు పెడితే అక్రమ అరెస్టులు. అదేవిధంగా రేషన్ షాపుల్లో పేద ప్రజలు కడుపు కొడుతున్నారయా అని అంటే అక్రమ అరెస్టులు. మరి విద్యుత్ ఛార్జీలు పెంచారు, దాన్ని నియంత్రించాలి అని ప్రజలు గొంతుకుగా చెప్పినందుకు అక్రమ అరెస్టులు. అదేవిధంగా సూపర్ 6 హామీలు మీరు చెప్పారు, నెరవేర్చలేదు అని అడిగినందుకు అక్రమ అరెస్టులు. మీరు ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు ఈరోజు కూటమి నాయకులారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు తిరుపతి చిన్న ఆపద జరిగిన 10 నిమిషాల్లో పోలీస్ శాఖ వారు వెళ్తున్నారు. అదేవిధంగా తిరుపతిలో ఎక్కడ ఏ రోడ్డు ప్రమాదం జరిగినా 5 నిమిషాల్లో 108 వెహికల్ అవుతుంది. ఈ అంతటికి కారణం ఒకే ఒక వ్యక్తి, భూమన అభినయ్ గారు. అలాంటి వ్యక్తిని మీరు అప్రిషియేట్ చేయండి. అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, ఇలా పోలీసులు అడ్డు పెట్టుకొని అభినయ్ గారి పక్కనున్న వారిని అక్రమ అరెస్టులు జరిపించినట్లయితే YSR Congress Party కార్యకర్తలు, ప్రజలు దీన్ని హర్షించరు. మీరు చేస్తున్న ఈ దురాఘాతాన్ని ఎప్పుడూ ఎండగట్టుతూనే ఉంటాం. అదేవిధంగా మీరు ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఈ విధంగా అక్రమ కేసులు బనాయించి మనం జైల్లో పెడితే వీళ్ళేదో ఈ కార్యక్రమాలకు దూరంగా ఉంటారేమో అని అనుకున్నారు. మా నాయకుడు భూమన అభినయ్ గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు పోరాటాల యోధుడు. అటువంటి పోరాట యోధుని బిడ్డ అభినయ్ గారు. అభినయ్ గారి అనుచరులుగా మేము అభినయ్తో పాటు, భూమన అభినయ్ గారితో పాటు వీలైతే జైల్లో అయినా ఉంటాం, ప్రజల కోసం జైల్లోనే ఉంటాం. జైలు లేదంటే ప్రజా ఉద్యమాల్లో ప్రజల్లోనే ఉంటామే తప్ప భయపడి ఇంట్లో ఉండే ప్రసక్తే లేదు. ఏ రోజుకైనా కూడా ఈ తిరుపతి ప్రజలు ఒక సంఘ సంస్కర్త లాంటి నాయకుడు, తిరుపతికి ఏదో మేలు చేయాలని కుతూహలం ఉన్న నాయకుడు భూమన అభినయ్ గారు. అటువంటి నాయకుడిని మీరు అప్రిషియేట్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, ఈ 17 నెలల్లో మీరు ప్రజా కార్యక్రమాలు, ఈ కూటమి పాలన ప్రజలకు హర్షించదగ్గ పనులు చేయడంలో శూన్యమయ్యారు. అమ్మ పెట్టదో అడుక్కు తినేదు, మీరు చేయరు, చేసే వాళ్ళని కూడా చేయలేరు. అదేవిధంగా మీరు చేసే కార్యక్రమాన్ని మేము ఎప్పుడు ఎండగడుతూ ఉంటాం. భూమన అభినయ్ ఇటువంటి అరెస్టులు, ఇటువంటి అక్రమ అరెస్టులు మీరు బనాయించి లోపలేసినంత మాత్రాన YSR Congress Party Bhumana Karunakar Reddy గారు, భూమన అభినయ్ గారి చుట్టూ మేమంతా ఒక సైనికులుగా ఉంటాం. జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. జైలు నుంచి మళ్ళీ వచ్చి రెట్టింపు ఉత్సాహంతో ప్రజల పక్షాన పోరాడడానికి, భూమన అభినయ్ గారి మార్గంలో నడవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ నమస్కారం.